ఐదు వందల ఒకటవ నామము గుడాన్న ప్రీత మానస. ఓం గుడాన్న ప్రీత మానసాయై నమః. గుడము అంటే బె బెల్లము, గుడాన్నము అమ్మకి ఇష్టము అని చెప్తున్నారు. గుడము అంటే బెల్లము. ఇన్ని రకాల స్వీట్లు ఇదివరకటి రోజుల్లో లేవు. పూర్వకాలంలో బెల్లము ఉండేది, పంచదార ఉండేది కాదు. అది అందరికీ ప్రీతికరంగా ఉండేది. అటు ఆ బెల్లాన్ని చూస్తే నోట్లో వేసుకోబుద్ధి కాని వాళ్ళు ఉండరు. ప్రతి వాళ్ళు నోట్లో వేసుకుంటుంటే బెల్లం ముక్క బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి శరణు కోరిందంట. బ్రహ్మ శరణు కోరితే బ్రహ్మదేవుడు, నువ్వు నాకు దూరంగా ఉండు, నాకు నువ్వు కూడా దగ్గరకు వస్తే నాకు నోట్లో వేసుకోవాలనిపిస్తుంది అన్నాడంట.
నాకు కూడా నోట్
అంటే బ్రహ్మదేవుడికి కూడా ప్రీతి, అందరికీ కూడా ప్రీతి కలిగేది బెల్లము. గుడము అంటారు సంస్కృతంలో దాన్ని. ఆ ఆ బెల్లముతో చేసినటువంటి అన్నము గుడాన్న ప్రీత మానస అంటే గుడం అంటే గుడాన్నం అంటే మామూలుగా పాలు బియ్యము ఉడికించి, పాలతో బియ్యం ఉడికించి బెల్లమే వేస్తే శ్రేష్టము అని అన్నిసార్లు అన్నిటికీ చెప్తూనే ఉన్నారు. అది అసలు పంచదార అనేది ప్రథమంలో లేదు, తర్వాత తర్వాత వచ్చింది. ఈ బెల్లము కూడా చెరుకు నుంచే వచ్చింది, కానీ అది స్వచ్ఛమైనది. పంచదార తయారు చేసేసరికి దాంట్లో వేరే
రసాయనాలు కలగటం వల్ల
రసాయనాలు, ఏదో ఎముకల పొడి అంటారు, వింటేనే మనకి కొంచెం ఇదనిపిస్తుంది.
కోడికి ఎముకల పొడి అయినా రొట్టెలేసి తింటూనే ఉంటాం.
కెమికల్స్ అనాలి, అలా అనకూడదు, కెమికల్స్ అనాలి.
అందు రసాయనాలు ఎన్నో కలుపుతారంట, అందుకని అవి మనకి శ్రేష్టం కాదు ఒంటికి అంటారు. ఉప్పు బెల్లము కూడా, ఉప్పును పంచదార రెండు ఒక రకంగా హాని కలిగించేయే అంటారు. ఉప్పు ఎక్కువ తింటే హాని కలిగిస్తుంది. ఈ బెల్ల పంచదార అనేది గుడము అంటే బెల్లము మంచిది, శ్రేష్టమైనది, పంచదార శ్రేష్టము కాదు. పంచదారతో పం పాయసం చేసి అమ్మవారికి అసలు పెట్టద్దు అని చెప్తున్నారు. అలాగే ఒక ముసలమ్మ గారు మనమణ్ణి ఒక స్వామీజీ దగ్గరికి తీసుకొచ్చి ఈ పిల్లడికి ఒంటికి పడదు స్వీట్ తింటే, మరి ఆ స్వీట్ తినద్దంటే వింటలేదు స్వామి, వినకుండా మీరు చెప్తే కాస్త వింటాడు, మీరు చెప్పండి స్వామి అన్నదంట. అయితే రోజు ఉపన్యాసానికి వెళ్తాంది స్వామి చెప్తుంటే, అడుగుతా అంటే రేపు రా, రేపు చెప్తా, రేపు చెప్తా, రేపు చెప్తా అని కొన్ని రోజులు గడిపేశారు ఆయన. గడిపేసి తర్వాత నెల రోజులకో ఎప్పుడో ఆ రోజు రోజు అమ్మ రో రోజు రేపు రా అంటుంటే రోజు ఆ మనమణ్ణి తీసుకుని రోజు వస్తుంది, అడుగుతుంది, రేపురా రేపురా అన్నారు. నెల రోజులకో ఏమో, బాబు నువ్వు స్వీట్ తినద్దు, నీకు మంచిది కాదు అని చెప్పాడంట. చెబితే, స్వామి ఈ మాట చెప్పటానికి నెల రోజులు చేశారు ఎందుకు స్వామి అని అడిగిందంట. ఈ మాటే కదా నేను అడిగింది, మీరు నోటితో చెప్పమని, ఈ మాట చెప్పటానికి నెల రోజులు చేశారేంటి స్వామి అంటే, అమ్మా నేను తింటూ నేను తింటున్నాను, నేను తింటూ ఆ పిల్లవాడికి తినద్దు అనే చెప్పే అర్హత లేదు నాకు, అందుకని ఈ నెల రోజులు సాధన చేసి నేను తీపి తినటం మానేశాను. మానేసి మానేయగలిగిన తర్వాత నేను నాకు అర్హత వచ్చింది చెప్పటానికి, అందుకని బాబుకి ఈరోజు చెప్పాను అన్నాడంట. అంటే ఇప్పుడు మనం ఒకరికి ఒక మాట చెప్పాలి అంటే అర్హత ఉండాలి, అది ఆచరించితేనే చెప్పే అర్హత వస్తుంది అని మనకి దీని ద్వారా తెలుస్తుంది. అలా బాబు బెల్లం తినకూడదు, ఆరోగ్యానికి మంచిది కాదు అని ఒక్క మాట చెప్పటానికి ఆయన నెల రోజులు సాధన చేసి దాన్ని ఆచరించి చెప్పారు. అందుకే మాట అందుకే అంటారు మాట చెప్పటం తేలిక, ఆచరించటం కష్టం. ఎన్ని మాటలైనా చెప్తారు, ఆచరించి చూస్తే తెలుస్తుంది అంటారు. ఆచరించకుండా చెబితే అట్లా అంటారు. అదే ఆచరించే వాళ్ళు చెప్తే అలా అనలేరు, ఎందుకంటే వాళ్ళు ఆచరించి చెప్తున్నారు కనుక మేము చెయ్యలేమని అనలేరు, ఆ చెప్పొచ్చారులే అని అనలేరు. అంటే అర్హత సంపాదించుకున్నట్లు అనమాట. అందుకని మాటకి విలువ ఉండాలి అంటే, మనిషి మాటకి విలువ ఉండాలి అంటే వాళ్ళు నడుచుకున్న నడతని మళ్ళీ ఎవరికైనా చెబితే, నడిచి చెబితే దానికి విలువ ఉంటుంది, లేకపోతే విలువ ఉండదు అని మనకు సహజంగా కూడా తెలుసు. చెప్పొచ్చాడులే నీతులు, ఏంటి చెప్పేది, ఈయన చేసే ఇవన్నీ చెప్పేవన్నీ ఈయన చేస్తున్నాడా, చేయట్లేదుగా అని అంటాం మనం.
కానీ అసలు వాస్తవానికైతే పెద్దవాళ్ళు ఎక్కడైనా ఏదైనా ఎవరైనా మంచి మాటలు చెప్పినప్పుడు ఆ మాటలను తీసుకుని మనం బాగుపడాలే కానీ, ఒకవేళ వాళ్ళలో లోపాలున్నా ఆ లోపాల్ని ఎతకకూడదు. ఆ లోపాలని ఎతికితే మనమే లోటులోకి వెళ్ళిపోతాం. అంటే ఆ లోతుకి వెళ్ళిపోతాం. ఏ లోతుకి? అధోగతిలోకి. అలా అధోగతిలోకి వెళ్లకుండా ఉండాలి అంటే లోపాలని ఎతకూడదు. ఊర్ధ్వగతికి వెళ్ళాలి అంటే చెప్పిన మాటల్ని మనసులో పెట్టుకుని ఆచరించితే వాళ్ళే ఊర్ధ్వగతికి వెళ్తారు. మనం చెప్పింది మంచి మాటే కదా, చెడు మాట చెప్పనప్పుడు మనము మంచి మాట చెప్పినప్పుడు ఆచరించాలా వద్దా అనే ఆలోచన అక్కర్లేదు. వాళ్ళు ఆచరించారా లేదా అనే ఆలోచన అక్కర్లేదు. మనం స్వీకరించి దాన్ని చక్కగా మంచి మాట మనకి భగవంతుడి ఈ రూపంలో మనకి సూచన ఇచ్చాడు, చెప్పాడు అని ఆ భావంతో మనము ఉన్నట్లయితే అసలు దానికి ఎదురే ఉండదు. దాన్ని ప్రీతిగా చక్కగా స్వీకరిస్తాం. స్వీకరించినప్పుడు దాన్ని అనుసరించటం తేలిక. అది స్వీకరించకపోతే అనుసరించే ఈ అవకాశమే ఉండదు. మనం ముందు స్వీకరించాలి కదా. వా బాహ్యంగా అంతరంగంగా అన్నిటినీ కూడా ఆ రెండు రకాలుగా దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తే ఏ అదే ఏదొచ్చినా మన మంచికే అని మనకి చెప్పిన మాటని, మంచి మాటని మనకి భగవంతుడి వాక్కుగా స్వీకరించి మనం ఆచరించటమే ధ్యేయంగా పెట్టుకోవాలి. అప్పుడే మనము భగవంతుడికి దగ్గరగా వెళ్తాం. అదే మనం చేయవలసిన పని, చేరవలసిన లక్ష్యం కూడా అదే. ఒక్క మాట మనం మాట్లాడాలి అంటే ఎంతో ఆలోచన ఉండాలి, నిదానించాలి, మాట్లాడాలి. కానీ గబగబా మాట్లాడి నిర్ణయాలు మళ్ళీ మార్చ మార్చటము, తొందరపడ్డాము అనుకోవటము అవన్నీ కూడా పక్కన పెట్టాలి. మాట నిదానంగా మాట్లాడి, మాటకి ఎన్నో అర్థాలు, ఎన్నో పెడర్థాలు, అంతరార్థాలు, భావార్థాలు ఎన్నో ఉంటాయి. ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఎవరు ఎలా తీసుకుంటే ఆ మార్గంలో వాళ్ళు వెళ్తారు. ఎవరు తీసుకున్న దాన్ని బట్టి వాళ్ళకే ఉంటుంది ఆ స్థితి. అంతేగాని చెప్పిన వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు అలాగే వాళ్ళ స్థితిలో వాళ్ళు ఉంటారు, చెబుతారు. మంచి చెప్పినప్పుడు మా మా ఒక్కొక్కసారి మనం తెలిసి మనకి తప్పు అని తెలిసి మనము చేస్తున్నా ఏం చెప్తాం, దాన్ని కనపడకుండా పిల్లలకి ఆ తప్పు దాచి వాళ్ళకి మాత్రం మంచి మాటలు చెప్తాం. ఎందుకు చెప్తాం? వాళ్ళు బాగుపడాలి, మనము దానికి బానిస అయిపోయాము, మరి మనం అధోగతికి వెళ్తున్నాము, ఆ అధోగతికి మన పిల్లలు వెళ్ళకూడదు అనే ఉద్దేశంతో ఇప్పుడు ఏ తండ్రికో చెడు అలవాటు ఉన్నా దాన్ని పిల్లలకి తెలియకుండా దాచి వాళ్ళకి మాత్రం ఆ దాని జోలికి వెళ్ళొద్దు, అదే నువ్వు హానికరము, జాగ్రత్త అని వెయ్యి కళ్ళతో కాపాడుతూ ఉంటాడు మళ్ళీ కొడుకుని. ఎందుకంటే మళ్ళీ వాడెక్కడ నా దోవలోకి వచ్చి వాడెక్కడ పాడైపోతాడు అని భావం ఉంటుంది. అందుకని చెప్పిన మాటని చెప్పినట్టు చక్కగా స్వీకరించాలి. ఎవరిని విమర్శించే దోవలోకి మనం ఎక్కువగా వెళ్లకుండా ఉంటే, అవసరమైనప్పుడు మన బిడ్డలకి మనము చెప్పాల్సినప్పుడు చెప్పటమే, చేయాల్సినప్పుడు చేయటమే కానీ అనవసరంగా ఒకళ్ళ గురించి నిందారోపణగా అలా చర్చలు అవి కూడా చెయ్యటం మనం తగ్గించుకుంటే మనము ఉచ్చస్థితికి భగవంతుడి దగ్గరికి వెళ్తాం. మనము ఎక్కడికి వెళ్ళాలి? భగవంతుడిలో నుంచి వచ్చాం. ఆ భగవంతుడి దగ్గరికే వెళ్ళాలి అంటే మనల్ని మనము ఉద్ధరించుకోవాలి. మనల్ని మనము ఉద్ధరించుకోవాలి అంటే భగవంతుడి దగ్గరికే వెళ్ళాలి. అంటే మనల్ని మనం అంటే మనస్సుని స్వచ్ఛమైన రో స్థితిలో ఉంచుకోవాలి. ఆ స్వచ్ఛ స్థితి, నిర్మల స్థితి, శుద్ధి, మనోశుద్ధి ఎందుకు అవుతుంది, ఎట్లా అవుతుంది అంటే మంచి మాటలు వినటము, మంచి మాటలు చెప్పటము, మాట్లాడటము, చెడు మాటలు మాట్లాడకుండా ఉండటము. ఒకళ్ళు ఏది జరిగిన చిన్న దానికి పెద్దదానికి ఎదటవాడే కారణము అనేటువంటి భావం లేకుండా అది మన వల్ల జరిగింది, మన పొరపాటు, మరి మతిమరుపు, గ్రహపాటు ఏదో లేదు, ఇవన్నీ ఇప్పుడు భౌతికంగా ఏం లేవు. అంతకుముందు మనం చేసుకున్నటువంటి పాపాలే ఈ బాధలుగాను గ్ర కష్టాలుగాను వచ్చినాయి అనుకోవాలి. ప్రతి దానికి ఎదటి వాడి మీద నిందారోపణ చేయటం అది బలహీనతే, అది ఒక బలహీనతే, అది తప్పే కదా. అసలు ఉంటేనే ఎత్తి చూపించకూడదు. ఇట్లా ఎత్తి ఒక ఏలు ఎత్తి చూపిస్తే మూడేళ్ళు మనకి చూపిస్తే నీ దగ్గర మూడు తప్పులు ఉన్నాయని మూడేళ్ళు భగవంతుడు మన వైపుకు తిప్పాడు. ఈ ఒక్క ఏలు ఎదటివాడికి చూపిస్తాం, నువ్వు ఇది చేస్తున్నావు అన్నప్పుడు మూడేళ్ళు నీలో తప్పులు మూడు తప్పులు ఉన్నాయి అని మనల్ని హెచ్చరిస్తాడంట భగవంతుడు. అలా అటువంటి స్పృహతో మనము సరిచెయ్యాలి, మన పిల్లలు మన వాళ్ళు అనుకున్నప్పుడు తప్పుని సరిదిద్దవచ్చు, సరిదిద్దటానికి చెప్పచ్చు. కానీ అనవసరంగా ఒకళ్ళని నింద వేయటము, ప్రతిదానికి ఎదట వాళ్ళనే నిందించటము, ఎవరు దొరక్కపోతే భగవంతుడు. అలా కాకుండా చక్కగా జరిగేది జరుగుతుంది, జరిగేదాన్ని ఎలా ఉన్న పరిస్థితుల్ని అలా స్వీకరించటము, దానికి అనుగుణంగా మంచి అనుకుంటూ ప్రశాంతంగా దాన్ని అలా నడుపుకుంటూ పరిస్థితులకు తగినట్టు మనం నడుచుకోవటమే నేర్చుకోవాలి. అందుకే భగవంతుడు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండమంటాడు. ప్రశాంతంగా అంటే ఎందుకుంటాడు ప్రశాంతంగా? ఏ అనవసరమైన ఆలోచనలు లేకుండా ఉంటే ప్రశాంతంగా ఉంటాడు. కోరికలు లేకుండా ఉంటే ప్రశాంతంగా ఉంటాడు. మరి ఇవన్నీ లేకుండా ఎలా పోతాయంటే భగవంతుడు నిష్కామంగా చేయమంటాడు, లేకపోతే నా మీద భారం వేసి చేయమంటాడు. ఈ రెండు మార్గాల్లో ఏది అనుసరించినా ప్రశాంతంగా చేయగలుగుతాం. అలా చెయ్యగలిగే మార్గాల్ని ఎంతో తేలికగా భగవంతుడు తన దగ్గరికి చేర్చుకోవాలనేటువంటి ఆ లక్ష్యంతో ఎన్నో మార్గాలు, చక్కని మార్గాలు మనకి చెప్పాడు. మనము వాటిని మనసులో స్వీకరించి ఆచరించాలనేటువంటి ఆలోచనతో మనం నడుచుకుంటే తప్పకుండా భగవంతుడు అనుగ్రహిస్తాడు. మనము ఇప్పటిదాకా తెలుసుకున్నటువంటి సంఘటనలు, యథార్థ సంఘటనలు ఉన్నాయి. మరి మామూలుగా మనకి తెలియటానికి అనేక కథల రూపంలో మనకి తెలుసుకుంటున్నాం. కథల రూపంలో తెలుసుకుంటే మనసుకి బాగా హత్తుకుంటుంది. ఆ రకంగా మరి పురాణాలన్నీ కథల రూపంలోనే ఉంటాయి. అందుకే బాగా అందరికీ హత్తుకోవాలి, అర్థమవ్వాలనే ఈ పురాణాలుగా చివరికి వచ్చినాయి. అలా మరి అలా చెప్తే బాగా హత్తుకుంటుంది. తతిమ శాస్త్రాలు, ఆ వేదాలు అవన్నీ అందరికీ అర్థం కావని అర్థం కావని మనకి ఇలా పురాణాల రూపంలో రసాన్ని అందించినట్టు అందించాడు భగవంతుడు. అందుకని ఆ రసాన్ని మనం అందుకుందాం. ఏ విషయం విన్నా, ఏ రూపంలో పురాణ రూపంలో విన్నా, ఏ కథ రూపంలో విన్నా, ఏ సంఘటన రూపంలో విన్నా దానిలో ఉన్నటువంటి అతి కీలకమైనటువంటి మధురమైనటువంటి ఆ నీతిని ఆ మనము ఆచరించవలసింది దీంట్లో ఏంటి, తెలుసుకోవాల్సింది ఏంటి అనేది తెలుసుకోవటమే మన లక్ష్యం. అలా అన్నిటిలో ఉన్నటువంటి మంచిని, అందరిలో ఉన్నటువంటి మంచి గుణాల్ని మనము సంతరించుకుంటే భగవంతుడికి ప్రీతిపాత్రులము అవుతాము. దాంట్లో అనుమానం లేదు, అదే తథ్యం. ఆ ప్రీతిపాత్రం అంటే ఈ బెల్లం మొక్క చూస్తే అందరికీ ఎంత ఇష్టంగా మధురంగా నోట్లో వేసుకోవాలని అనిపిస్తోందో, అలాగే మనల్ని చూస్తే కూడా భగవంతుడు తన దగ్గరికి చేర్చుకోవాలి అనేటువంటి భావం ఆయనకి కలగాలి అంటే ఆ భగవంతుడు చెప్పిన మార్గంలో నడిస్తే తప్పకుండా మనం ప్రీతిపాత్రులం అవుతాం. దాంట్లో సందేహం ఏమీ లేదు కదా. మనము అనేక రకాలుగా మనకి తెలుపుతున్నాడు అమ్మవారు, మనకు అనేక రకాలుగా తెలుపుతోంది. అలా అమ్మ చెరుకుగడ చేతిలో పుచ్చుకుంటోంది అంటే ఆమెకి ప్రీతిపాత్రమైనది. అందుకే ఆ అతి మధురమైనటువంటి చెరుకుగడ ఆమె చేతిలో పుచ్చుకుంటోంది. ఆ చెరుకు రసంతో తయారైన బెల్లం కూడా అమ్మకి చాలా ప్రీతిపాత్రమైనది. ఆ బెల్లంతో వండినటువంటి అన్నము పాయస అన్నము, అంటే గుడాన్నము, గుడాన్న ప్రీత మానస అన్నారు ఇక్కడ. ఒక ఒక చోట పాయసాన్నము అన్నారు. అలా పరమ పవిత్రమైనది పాయసాన్నము, గుడాన్నము పరమ పవిత్రమైనది. అన్నీ అమ్మకి ఇష్టమైనవన్నీ పవిత్రమైనవి. అందుకని ఆ నైవేద్యంలో బెల్లము వాడాలి, అదే తల్లికి ప్రీతిపాత్రమైనది. పూర్వం బె అమ్మవారి నైవేద్యానికి పంచదార వాడేవాళ్ళు కాదు, పరమాన్నాన్ని కూడా బెల్లంతోనే చేసేవాళ్ళు. అదే అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టేవాళ్ళు, అదే మనకి ప్రసాదంగా స్వీకరించేవాళ్ళు. అలా అమ్మ నైవేద్యానికి పంచదార పనికిరాదు. ఆ పంచదారని శుద్ధి చేసేటప్పుడు ఎముకల పొడిని కలుపుతారని అది నిషేధము అని చెప్తారు. అంటే పంచదార కూడా చెరుకు గళ్ళలో నుంచి వచ్చిందే కదా అని మనకి సంశయం వస్తుంది. అందుకనే మనకి ఈ విషయాన్ని తెలియజేస్తున్నారనమాట. అందుకని పంచదార అమ్మకి నైవేద్యానికి పనికిరాదు అని చెప్తున్నారు. అది అందుకని అమ్మ గుడాన్న ప్రీత మానస అయింది. అందుకని అమ్మ గుడాన్న ప్రీత మానస. అటువంటి గుడాన్న ప్రీత మానస అయినటువంటి తల్లికి మనము మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓ.